హాయ్ అండి, welcome to S Nani News. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ పది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్ ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబల్ రోజ్ కేజీ వంద రూపాయలు టాప్ రేట్ పలికింది, హండ్రెడ్ రూపీస్. సెంటర్లో చామంతి రెండు వందల పది రూపాయలు, two ten rupees. Cent white చామంతి రెండు వందల ఐదు రూపాయలు, two naught five rupees. Red colour బంతిపూలు ఒక్కో షాప్లో ఒక్కో విధంగా ముప్పై ఐదు రూపాయల నుంచి నలభై రూపాయల వరకు టాప్ రేట్ పలికాయి, thirty five rupees to forty rupees top rate. Yellow colour బంతి పూలు కూడా ఒక్కో షాప్లో ఒక్కో మాదిరిగా ముప్పై ఐదు రూపాయల నుంచి నలభై రూపాయల మధ్యలో టాప్ రేట్ పలికాయి, thirty five rupees to forty rupees.